యెషయా గ్రంథము 46వ అధ్యాయం 4వ వచనము. ముదిమి వచ్చే వరకు నిన్ను ఎత్తుకొని వాడను నేనే, తల వెంట్రుకలు నెరియు వరకు నిన్ను ఎత్తుకొని వాడను నేనే, నేనే చేసి ఉన్నాను, చంక పెట్టుకుని వాడను నేనే, నిన్ను ఎత్తుకొనుచు రక్షించువాడను నేనే. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ ఉదయకాలం నా దేవుడు మనల్ని ఏ రీతిగా చూసుకోబోతుంటున్నాడో మనతో మాట్లాడుతుంటున్నాడు. ముదిమి వచ్చే వరకు నిన్ను ఎత్తుకుని వాడను నేనే. ఈ కాలంలో చాలామంది వృద్ధులు, వయసు అయిపోయిన వాళ్ళు ఆలోచించే ఆలోచన ఇదే: నాకు వయసు అయిపోతుందే, నా పరిస్థితి ఏంటి, నేను ఎంత సంపాదించాను కదా, మరి నా పిల్లలు ముదిమి వచ్చినప్పుడు నన్ను చూసుకుంటారా అని వారిలో వారు ఆలోచన చేసుకుంటూ ఉంటారు. ఈ కాలంలో మనం చూసినట్టయితే ఎంతోమంది పిల్లలు ఎంతో కష్టపడి పెంచిన తల్లిదండ్రులు, చదువునిచ్చిన తల్లిదండ్రులను, ఆస్తిపాస్తులు సమకూర్చిన తల్లిదండ్రులను నిర్లక్ష్యం చేస్తూ వారిని వృద్ధాశ్రమంలో వదిలిపెట్టి వచ్చేస్తుంటున్నారు. ఎంతోమంది తల్లిదండ్రులు దిక్కులేని వారిగా ఏడుస్తూ ఉంటున్నారు. అయ్యో, మేము ఇంతగా చూసిన మా పిల్లలే మమ్మల్ని వదిలేశారే, వాళ్ళ సమస్యలు వాళ్ళు చెప్తున్నారు, కానీ వృద్ధాప్యమందు మాకు తోడుగా నిలబడవలసిన వారు మాకు తోడుగా లేకుండా దూరంగా ఉంటున్నారే అని బాధపడుతూ కన్నీరు కారుస్తున్న ఎంతోమంది తల్లిదండ్రులు ఉంటున్నారు. కానీ నా ప్రియ దేవుని బిడ్డ, నిన్ను నన్ను సృష్టించిన సృష్టికర్త అయిన దేవుడు, మనం విశ్వసిస్తున్న దేవుడు, నమ్ముతున్న మన దేవుడు, ఆయన మనల్ని ఆశ్చర్యకరంగా తల్లి గర్భములో రూపించాడు. ఈ భూమి మీద జన్మనివ్వడానికి ఆయన సహాయము చేశాడు. ఆయన నమ్మదగిన దేవుడు. ఆయన మన జీవితాలలో ఒక దినము కాకముందే మన దినములు ఎన్నో ఆయన గ్రంథంలో రాసుకొని ఉంటున్నాడు. ఆయన తన అరచేతులతో మనల్ని చెక్కుకొని ఆయన మనల్ని ప్రేమిస్తూ ఉంటున్నాడు. ఆయన మన పట్ల శ్రద్ధ కలిగిన దేవుడు, మనల్ని చూచుచున్న దేవుడు.
మనం పుట్టినప్పటి నుంచి ఉయ్యలలో నుంచి సమాధి తోట వరకు, తల్లి గర్భంలో నుంచి సమాధి వరకు, ఆది నుంచి అంతము వరకు, మన జననము నుంచి మన మరణము వరకు ఆయన ప్రతి నిమిషము, ప్రతి సెకండ్ మన గురించి ఆలోచన చేస్తూ ఉంటున్నాడు. అందుకే ఆయన అంటున్నాడు, ముదిమి వచ్చే వరకు నిన్ను ఎత్తుకొని వాడను నేనే. ఈ లోకంలో పిల్లలు తల్లిదండ్రులను వదిలేయచ్చు, కానీ నీ సృష్టికర్త అయిన దేవుడు, నీ తండ్రి అయిన దేవుడు నీతో చెబుతున్న మాట, ముదిమి వచ్చే వరకు. ముదిమి వచ్చిన పరిస్థితి ఏ రీతిగా ఉంటుందో తెలుసా? వయసు అయిపోయిన వాళ్ళకి ముఖమంతా ముడతలు, చేతులు వణుకుతాయి, నోరు సరిగ్గా మాట్లాడే మాటలు తత్తరిల్తాయి, సడలిన మోకాళ్ళు, నెరసిన తల వెంట్రుకలు, పనులు చేసుకోలేని పరిస్థితి. కొన్నిసార్లు జ్ఞాపకం ఉంచుకోవాలా అనుకున్నవి కూడా మర్చిపోతూ ఉంటారు. అట్లాంటి పరిస్థితుల్లో ఉన్న తల్లిదండ్రులను, వృద్ధులను దేవుడు అంటున్నాడు, నేనే చేసి ఉన్నాను, నేను నిన్ను సృష్టించాను, ఇదిగో చంక పెట్టుకుని వాడను నేనే, నిన్ను ఎత్తుకొని వాడు నేనే, నిన్ను నడిపించువాడను నేనే, నేను కాక నీకు సహాయం చేసే వాళ్ళు ఎవ్వరు లేరు అని దేవుడి ఉదయకాలం మాట్లాడుతూ ఉంటున్నాడు. నువ్వు దిగులు పడకుండా, చింతించకుండా, నా వయసు అయిపోతాందే, నా పరిస్థితి ఏంటి అని ఆలోచన చేస్తున్న మనందరితో దేవుడు మాట్లాడుతుంటున్నాడు. ముదిమి వచ్చే వరకు నిన్ను ఎత్తుకొని వాడను నేనే. ఈ ఉదయకాలం ఆయన నీతో నాతో వాగ్దానం చేస్తూ ఉంటున్నాడు. నీ బాధను, నీ దుఃఖాన్ని వదిలిపెట్టేయి. నీకు సహాయం చేయవాడు నేనే, నీకు తోడుగా ఉండేవాడు నేనే, నిన్ను బలపరచువాడు నేనే, నిన్ను నడిపించువాడు నేనే, నిన్ను ఆదరించువాడను నేనే, నిన్ను పోషించువాడను నేనే, నేనే నిన్ను చూసుకుంటాను, నేను నీ గురించి ఆలోచిస్తాను. నీకున్న ప్రతి బంధకం, నీకున్న ప్రతి వేదన, నీకున్న దుఃఖము, వాటన్నిటిలో నుండి నేను నిన్ను విమోచించి, ఇదిగో నీ అంత్య దినము వరకు, ఆయన గ్రంథంలో ఎన్ని దినాలైతే మన గురించి రాసుకున్నాడో, ఆ దినములు సంపూర్తి అయ్యేంత వరకు ఆయన మనకు తోడుగా ఉంటాడు. తోడుగా ఉండడమే మాత్రము కాదు, కానీ ఒకవేళ ఆయన తనతో పాటు మనల్ని తన గృహానికి తీసుకొని వెళ్ళినా కూడా, అక్కడ కూడా ఆయన మనకు తోడుగా ఉంటాడు. మనము జన్మనిచ్చిన పిల్లలు మనల్ని చూడకపోవచ్చు, కానీ మనల్ని సృష్టించిన సృష్టికర్త మనల్ని మర్చిపోయే దేవుడు కాదు. నీ తల వెంట్రుకలు నెరిసిపోయినా, నీకు చేత కాకపోయినా, నువ్వేమీ చేసుకోలేకపోయిన పరిస్థితి వచ్చినప్పటికీ కూడా యేసయ్య నిన్ను చేయి వదలడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఎంత మంచి దేవుడు కదా, ఎంతగానో మనల్ని ప్రేమిస్తున్నాడు కదా. ఆయన దృష్టి మన మీద ఉంది, ఆయన తలంపులు మన వైపు ఉన్నాయి. మన గురించే చింతిస్తున్నాడు, మన గురించే ఆలోచిస్తున్నాడు. మనల్ని ఏ రీతిగా ఆయన నడిపించాలో, పోషించాలో, కాపాడాలో సెకండ్ సెకండ్కి ఆయన మనల గురించే యోచన చేస్తూ ఉంటున్నాడు. నువ్వు అనుకోవచ్చు, నేను గుర్తున్నానా దేవునికి? ఎన్నో వేల కోట్ల మంది మధ్యలో దేవుడు నన్ను జ్ఞాపకం చేసుకుంటాడంటే, ఖచ్చితంగా ఆయన నిన్ను నన్ను జ్ఞాపకం చేసుకునే దేవుడు, మర్చిపోయే దేవుడు కాదు. తల్లి మరిచిన, తండ్రి విడిచిన నేను నిన్ను మరువను, విడువను అంటున్నాడు. కాబట్టి నా ప్రియ సహోదరుడా, సహోదరి, ముదిమి వచ్చే వరకు నిన్ను ఎత్తుకొని, నీ తల వెంట్రుకలు నెరిసినా నిన్ను ఎత్తుకొని, నిన్ను రక్షించి కాపాడి సంరక్షించి పోషించే దేవుడున్నాడు. ధైర్యం తెచ్చుకొని ఆయన వైపు చూద్దామా? దేవుడు సజీవుడు, యుగయుగములు నిత్యుడు. ఆయన మాత్రమే మనల్ని ఆదుకోగలడు. ఆయన మాత్రమే మనల్ని బలపరచగలడు. ఆయన మాత్రమే మనకు సహాయము చేయగలడు. అట్టి దేవుని వైపు మనం చూస్తూ, దేవా, నన్ను బలపరచయ్యా అని అడుగుదామా? నీ వాక్యం ద్వారా నన్ను ఆదరించిన దేవా, నీకు స్తోత్రం అని చెప్దామా? దేవుడు ఈ మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్.